ఒక చక్కని ఉదయం రెండు స్నేహితులు టియా మరియు స్నోయి కంగారూ ఐలాండ్ చూడ్డానికి వెళ్ళారు. వాళ్ళు మొదట స్టోక్స్ బే అనే స్థలానికి వెళ్ళారు. అక్కడ చిన్న కొండలు మాత్రమే కనిపించాయి. తర్వాత ఒక రహస్యమైన దారి కనిపించింది.
ఈ దారి సరైనదేనా? చాలా రహస్యంగా ఉంది.
అలానే వెళ్ళినప్పుడు చాలా అందమైన సముద్రం కనిపించింది.
వా, ఇలాంటి సముద్రం నేను ఎప్పుడూ చూడలేదు.
తర్వాత వాళ్ళు ఫ్లైండర్స్ చేజ్ నేషనల్ పార్కుకు వెళ్ళారు. అక్కడ పెద్ద నారింజ రంగు కొండలను చూశారు.
ఇవి చాలా బాగున్నాయి, పెద్ద శిల్పంలాగా.
సీల్స్ బేలో సీల్స్ హాయిగా పడుకుని ఉన్నాయి.
ఆ చిన్ని సీల్ చూడు, ఎంత బాగుందో.
అవును. తర్వాత వాళ్ళు లిటిల్ సహారా వెళ్ళారు. అక్కడ అంతా ఇసుకమయం. ఆ ఇసుకలో వాళ్ళు ఈ బైక్లో వెళ్ళారు.
వావ్, ఇది చాలా థ్రిల్లింగ్గా ఉంది.
అవును.
అవును, ఈ ఇసుకలో డాన్స్ చేయాలి అనిపిస్తుంది. వాళ్లకు అకస్మాత్తుగా ఒక చిన్న అరుపు వినిపించింది. ఒక కంగారు పిల్లను ఒక పాము కాటు వేయాలని దగ్గరకు వచ్చింది.
స్నోయి, దాన్ని కాపాడుదాం.
సరే.
టియా కర్రతో పాము దృష్టి మరల్చాలని చూసింది. అప్పుడు చిన్న కంగారు అమ్మ వచ్చింది. తన కాళ్లతో పామును కొట్టి తరిమేసింది. అమ్మకు పిల్లలను కాపాడాలంటే ఎక్కడలేని శక్తి వస్తుంది.
ప్రమాదం తప్పింది.
కంగారు thanks చెప్పి వెళ్ళిపోయింది. సూర్యుడు అస్తమించాడు. టియా, స్నోయి ఆ సాయంకాలపు సూర్యుని చూస్తూ తర్వాత ప్రయాణం గురించి కలలు కంటూ కూర్చున్నారు.